Konaseema జిల్లా అంబాజీపేటలో ప్రభల తీర్థం మహోత్సవం మొదలైంది. పెద్ద ఎత్తున జగ్గన్న తోటకి ఆయా గ్రామాల ప్రభలు తరలి వస్తున్నాయి. గంగలకుర్రు గ్రామం నుంచి ఊరేగింపుగా చెన్నకేశ్వర స్వామి ప్రభ బయలుదేరింది. రాష్ట్ర పండుగగా జగ్గన్న తోట ప్రభల తీర్థాన్ని ప్రభుత్వం గుర్తించడంతో కోనసీమ ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా చీఫ్ రిపోర్టర్ సత్య అందిస్తారు.
ప్రస్తుతం కోనసీమ జిల్లాలో ప్రభల తీర్థం రంగరంగ వైభవంగా కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే మాత్రం ప్రతి వీధి నుంచి కూడా ఒక్కొక్క ప్రభ ఊరేగింపుగా వెళ్తున్నటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించిన నేపథ్యంలో జగ్గన్న తోట ప్రభల తీర్థానికి మంచి ప్రాధాన్యత లభించింది. ప్రస్తుతం చూడొచ్చు, వెనకాల సంబంధించినటువంటి కోనసీమ జిల్లా అంబాజీపేటకు సంబంధించిన ప్రాంతాల్లో ఉన్నాము. ఒకసారి ఈ ప్రభలన్నీ కూడా ఊరేగింపుగా ఇక్కడి నుంచి ఒక ప్రభానికి సంబంధించి ఒక దేవుణ్ణి పెట్టి దాన్ని ఆవాహించిన తర్వాత చుట్టూరు కూడా రైతులకు సంబంధించినటువంటి పండుగ కాబట్టి పూర్తిగా ధాన్యం గుత్తులతో పాటు ఊరు అంతా కలిసి ప్రతి వీధికి కూడా ఒక ప్రభను ఏర్పాటు చేసుకుంటారు. ప్రస్తుతం ఇక్కడ గంగలకుర్రు అగ్రహారానికి సంబంధించినటువంటి పెద్ద ఎత్తున రాష్ట్ర పండుగ గతంలో కూడా ఢిల్లీ పెరేడ్లో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు రాష్ట్ర పండుగగా ప్రకటించింది. ఇందుకే పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. స్థానికులు ఎలా ఈ రాష్ట్ర పండుగ ప్రభల తీర్థం ప్రకటించారు, ఇప్పుడు ఎలా జరగబోతున్నాయి?
చాలా ఆనందంగా చాలా చక్కగా జరుగుతుందండి. మంచి కార్యక్రమం. ఏకాదశి రుద్రుల్లో మాది గంగలకుర్రు సర్వమంగళ పార్వతీ సమేత శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి మా దేవుడి పేరు. సదాశివరుద్రుడు మా దేవుణ్ణి కొలిచినటువంటి వాళ్ళు ఎవరన్నా దర్శనం చేసుకుంటే సదా ఎల్లవేళలా సుఖంగా ఉంటారని చెప్పి లెక్క. ఈ 11 దేవాలయాలకి అధ్యక్షుడు వ్యాఘ్రేశ్వర స్వామి, బాలా త్రిపుర సుందరి సమేత వ్యాఘ్రేశ్వరుడు మా గంగలకుర్రు చెన్నమల్లేశ్వర స్వామి.
మొత్తం ఎన్ని ప్రభలు వెళ్తాయంటే ఎన్ని ఊరేగింపుకి ఎన్ని ప్రభలు వెళ్తాయి?
11 గ్రామాలు, 11 గ్రామాలు, 11 దేవాలయాలు తిరుగుతాయి, 11 ప్రభలు వస్తాయి. ఊరు 11 గ్రామాలు. వ్యాఘ్రేశ్వర స్వామి
అంటే ఇంకా ఎన్నేళ్ళుగా సాంప్రదాయం
11 ప్రభలకి
ఇది 450 సంవత్సరాల క్రితం నుంచి జరుగుతుందండి. ఇది ఏకాదశి రుద్రులు 11 గ్రామాల నుంచి ఏకాదశి రుద్రులు జగ్గన్న తోట ప్రభ అనే తోటలోకి అక్కడ వచ్చి అక్కడ కొలువు తీరుతారండి. ఇది చాలా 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 మంచి ఉత్సవం.
చాలా ఆనందదాయకం.
ఇది చంద్రబాబు నాయుడు గారు ఇదంతా కూడా రాష్ట్ర పండుగ ప్రకటించడానికి మేము ఎంతో ఆనందంగా సంతోషిస్తున్నాం.
కేంద్ర రాష్ట్ర ప్రభావాలు గుర్తించారు.
మోడీ గారు కూడా చాలా దీన్ని ఉన్నతంగా ప్రకటించి చాలా అన్ని విధాలా సహకరించి చేస్తున్నారు. కాబట్టి
ఆయన శుభాకాంక్షలు, మోదీ గారు కూడా శుభాకాంక్షలు తెలిపారండి.
ఇది 450 సంవత్సరాల నుంచి జరుగుతుందండి. ఇది రాష్ట్ర పండుగ.
రాష్ట్ర పండుగగా ప్రకటించడం ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉందండి.
చాలా సంతోషంగా ఉంది సార్.
చాలా
రాష్ట్ర పండుగగా ప్రకటించడం చాలా సంతోషం.
మా శ్రమకి గుర్తింపు పొందింది.
గంగలగురికి సంబంధించినటువంటి గ్రామానికి సంబంధించిన ప్రభ ఊరేగింపుగా వస్తున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. గ్రామంలో కొంత యువతంతా కూడా ఏకమవుతారు, గ్రామ పెద్దలంతా కూడా ఏకమయ్యి ఈ రకంగా ఆ ప్రభని ఊరేగింపుగా గ్రామానికి వస్తూ ఉంటారు. ప్రస్తుతం అయితే మాత్రం పండగ వాతావరణం నెలకొంది. ఎక్కడ చూసినా సరే మొత్తం గ్రామస్తులంతా కూడా ఒక పక్క సంక్రాంతి పండుగ, మరో పక్క ఈ ప్రభల తీర్థానికి వైభవం కూడా రాష్ట్ర పండుగ ప్రకటించడంతో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటారు యువతంతా కూడా అని చెప్పాలి. రసూల్తో కలిసి సత్య TV9 Gangalakuru నుంచి.